వాహనమిత్ర ఆటో డ్రైవర్లకు వెంటనే ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఆటో డ్రైవర్లకు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. భారీగా పెంచిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి. భారీగా పెంచిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి. భారీగా పెంచిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి. భారీగా జరిమానాలు పెంచుతూ ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 21 31 రద్దు చేయాలి. ఆటో డ్రైవర్ల పేకలకు ఉరితాలు వేసే కేంద్ర ప్రభుత్వం నూతన మోటార్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేయాలి. జైలు శిక్ష, జరిమానాలు పెంచే చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. పెంచిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి. భారీగా పెంచిన జీవోలు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 21 31 రద్దు చేయాలి. జీవో నెంబర్ 21 31 రద్దు చేయాలి. R&B రోడ్డుల్లో టోల్ గేట్లు పెట్టే ప్రతిపాదన ప్రభుత్వం విరమించాలి. రాష్ట్ర R&B రోడ్డుల్లో టోల్ గేట్లు పెట్టాలన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన విరమించాలి. ఆటో ఫిట్నెస్ ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వరాదు. ఆటో ఫిట్నెస్ ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వరాదు. ఆటో ఫిట్నెస్ ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వరాదు. భారీగా పెంచిన ఇన్సూరెన్స్ రద్దు చేయాలి. ఆటోలకు పెంచిన ఇన్సూరెన్స్ వెంటనే రద్దు చేయాలి. ఆటోలకు పెంచిన ఇన్సూరెన్స్ వెంటనే రద్దు చేయాలి. ఆటో డ్రైవర్లకు పిఎఫ్, పిఎస్ఐ పెన్షన్ తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలి. ఆటో డ్రైవర్లకు పిఎఫ్, పిఎస్ఐ పెన్షన్ తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలి. పేదవాళ్ళైన ఆటో డ్రైవర్లు ఆదుకోవాలి. పేదవాళ్ళైన ఆటో డ్రైవర్లు ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల పిల్లలకి విద్యా వైద్యంలో 50% రాయితీ ఇవ్వాలి. ఆటో డ్రైవర్ల పిల్లలకి విద్యలోని వైద్యంలోని 50% రాయితీ ఇవ్వాలి. ఆటో డ్రైవర్ల పిల్లలకి విద్యా వైద్యంలో 50% రాయితీ ఇవ్వాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఏఐటీయూసీ జిందాబాద్. ఏఐటీయూసీ జిందాబాద్. ఏంటి వీడియోగ్రాఫర్ గారు, అది ఆపేయండి.
నేను ఆపేస్తానండి వీడియోగ్రాఫర్.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇచ్చిన అన్ని హామీలు వెంటనే అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ auto drivers and workers federation ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. జీవో నెంబర్ 21 31 రద్దు చేయాలని, భారీగా పెంచిన ఇన్సూరెన్సు, డీజిలు, పెట్రోలు, వంట గ్యాస్ ధరలు తగ్గించాలని, ఆటోలకి పెండింగ్ ఉన్న పోలీస్, ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేయాలని, వాహన మిత్ర వెంటనే డ్రైవర్లకు ఇవ్వాలనేటువంటి డిమాండ్తో పాటు భారీగా జరిమానాలు పెంచుతూ జీవో నెంబరు 21 31 తీసుకొచ్చారు. దీనివల్ల 100 రూపాయలు ఉన్న జరిమానా 1000 రూపాయలు, 1000 రూపాయలు ఉన్న జరిమానా 5000, 2000 ఉన్న జరిమానా 10,000 రూపాయలకి పెంచారు. ఈ రకంగా పెంచడం వల్ల ఆటోలు రోజుకి 16 గంటలు నడిపినా ఆటో డీజిల్ వేయడానికే డబ్బులు రావట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆటో డ్రైవర్లకు పోటీగా ఓలా, ఊబర్, అదేవిధంగా రాపిడ్ వాహనాలు తెచ్చారు. వీటన్నిటి వల్ల ఆటో కార్మికుల జీవనం, ఉపాధి కోల్పోతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే పరిష్కారం చేయాలని, ఆటో డ్రైవర్లకు రక్షణ కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు నేను వస్తే మొత్తం ప్రజలందరి యొక్క సమస్యలు పరిష్కరిస్తాం, ముఖ్యంగా బియ్యము, పప్పులు, వంట నూనె, అదేవిధంగా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తామన్నారు. ఈయన వచ్చిన తర్వాత 14 కేజీల నూనె డబ్బా 300 రూపాయలకి పెంచారు. కాయగూరలు, బియ్యం, ఉల్లిపాయలు, వంట నూనె ధరలు భారీగా పెంచడమే కాక ఇవాళ విద్యుత్ ఛార్జీలు పెద్ద ఎత్తున పెంచి ఆటో కార్మికుల మీద తీవ్రమైన భారాలు వేశారు. ఈ భారాలని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఆటో డ్రైవర్లు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పుండు మీద తాటి పండు పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం R&B రోడ్డుల్లో టోల్ గేట్లు పెట్టే ప్రతిపాదన వెంటనే విరమించాలని చెప్పి, ఆటో ఎఫ్సీలు, ఇతర పనులు ప్రైవేటు వ్యక్తులకి, సంస్థలకి ఇచ్చే ప్రతిపాదన విరమించాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దశల వారి ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి. పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి. ఆటోలకు ఇస్తున్న పోలీస్, ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేయాలి. ఆటో డ్రైవర్లకు ఇస్తున్న పోలీస్, ఆర్టీఓ చలానాలు రద్దు చేయాలి. ఆటో డ్రైవర్లకు ఇస్తున్న పోలీస్, ఆర్టీఓ చలానాలు రద్దు చేయాలి. ఆటో డ్రైవర్లకు ఇస్తున్న పోలీస్, ఆర్టీఓ చలానాలు రద్దు చేయాలి. జరిమానాలు పెంచే జీవో నెంబర్ 21 31 రద్దు చేయాలి. జరిమానాలు పెంచే జీవో నెంబర్ 21 31 రద్దు చేయాలి. ఆటో డ్రైవర్ల పిఎఫ్, పిఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలి. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు చేయాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి.